నిన్న ఏదైతే మహానాడులో గౌరవ్ లోకేష్ గారు చేసిన ఆరు శాసనాలు చంద్రబాబు నాయుడు గారు కళాంధ్రకి ఈ రోజు కడప వేదికగా ఈ ఈ ఆరు శాసనాలు కూడా భూమిక వహించబోతున్నాయి పునాది కార్యకర్తలే అధినేత అని చెప్పిన పరిస్థితి ప్రపంచంలో ఏ పార్టీకి లేదు సార్ మీరు ఏదైతే ఆరు శాసనాలు తీసుకున్నారు ఈ ఆరు శాసనాలు మంత్రులుగా ఉన్న మేము గానీ ఎమ్మెల్యేలుగా ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళు గానీ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు గ్రామ గ్రామానికి వెళ్ళి చెప్పే బాధ్యత మేము తీసుకుంటాం మీరు కలలు కన్న విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ ని పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మరీ ముఖ్యంగా గుంట నక్కలు చేరకుండా ఉండే బాధ్యత కూడా కార్యకర్తలుగా మనందరం కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత నేను వస్తా నేను వస్తా అని కలలు కనే వాళ్ళకి మొన్నటితో పులుస్తాడే పరిస్థితి మల్ల ఇలాంటి గుంట నాకల మన దగ్గరికి చేరకుండా ఉండే పరిస్థితి కూడా మనం తీసుకువాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పటి నుంచి 2029 ఎన్నికలకి కూడా ఇప్పటి నుంచి పని చేయాలని ప్రతి కార్యకర్తకి కూడా తెలియజేసుకుంటూ ఈ మహా వేదికగా నాకు ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అందరికి కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకొని జై హింద్ జై